నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు మనం ఆడుకోవే విషయం డాకర్. డాకర్ అంటే ఒకే కంప్యూటర్ని 10 వేరే వేరే కంప్యూటర్స్గా మనం వాడుకునేలా చేయగలటమే దీని ముఖ్య ఉద్దేశం. అలా చేస్తే మనకు వచ్చిన ఉపయోగం ఏంటి? అలా చేయాల్సిన అవసరం ఏంటి? ఇది ప్రోగ్రామర్లు రాసే విధానాన్ని ఏమన్నా మారుస్తుందా? దీనివల్ల లాభం ఎవరికి? ఇలాంటి రకరకాల ప్రశ్నలకి సమాధానాలు చర్చిద్దాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు ఆ పేరేంటి? ప్రతి దానికి ఒక పేరు, ఆ పేరు వెనక బోలెడు కథలు, అవి తెలుసుకోవడం కూడా ముఖ్యమే. మరి మనకి చాలా వరకు పేర్లు ఉపమానాలుగా ఉంటాయి, అంటే సిమిలీస్ అన్నమాట. ఈ డాకర్ విషయం తీసుకుంటే షిప్పింగ్ ఇండస్ట్రీకి సంబంధించింది ఈ పేరు. షిప్పులు రకరకాల వస్తువుల్ని రవాణా చేయడానికి ఉపయోగించేవి కంటైనర్స్ అంటారు కాబట్టి దానికి సంబంధించిన ఒక పేరు వాడుకున్నారు. చరిత్రలోకి వెళ్ళి ఇలాంటివి తయారు చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని ఆలోచించాల్సిన అవసరం ఉంది మనకి. ఇలాంటివి తయారు చేస్తున్నారు అంటే ఎలాంటి కంపెనీలు దీన్ని తయారు చేస్తూ ఉండొచ్చు? క్లౌడ్ ప్రొవైడర్స్, ముఖ్యంగా అమెజాన్ లేకపోతే గూగుల్, ఇప్పుడు అజ్యూర్, ఇలాంటివే కాకుండా ఇంకా బోల్డ్ రకాల క్లౌడ్ ప్రొవైడర్స్ వాళ్ళ కంప్యూటింగ్ రీసోర్స్ని మిగతా వాళ్ళకి అద్దెకి ఇవ్వటానికి రకరకాల సాఫ్ట్వేర్లు తయారు చేశారు. చాలా ఏళ్ళుగా ఈ రంగంలో చాలా రీసెర్చ్ జరిగింది. ఒక ప్రోగ్రామర్గా మీకు ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీరు కనుక ఒక ట్రాక్టర్ కొనుక్కోవాలి అనుకున్నారనుకోండి. మీ పొలంలో మీరు ఏదో పని చేసుకోవాలి, దానికోసం ఒక ట్రాక్టర్ కావాలి. ఆ ట్రాక్టర్ ఖరీదు ఉదాహరణకి 10 లక్షలు ఉంది అనుకుందాం. మీ పొలంలో ఆ 10 లక్షల ట్రాక్టర్ని తీసుకుని మీరు కాసేపు దాంతో ఏ పని చేయాలో ఆ పనులన్నీ చేసి ఆ ట్రాక్టర్ని ఉపయోగించి మీ పొలాన్ని దున్ని మీకు కావాల్సిన లాభాలు ఆర్జిస్తారు. కానీ 10 లక్షల రూపాయలు పెట్టి కొన్న ఆ ట్రాక్టర్ని మీరు సంవత్సరంలో 2-3 సార్లు మాత్రమే వాడుతున్నారు అనుకుందాం. ఆ మిగతా టైం అంతా అది వృధాగా పడున్నట్టే కదా. అలాంటప్పుడు ఏం చేస్తారు? కొనుక్కోకుండా ట్రాక్టర్ని అద్దెకి తీసుకుందామని చెప్పి ప్రయత్నిస్తారు. అలా అద్దెకి తీసుకోవడం ద్వారా ఒకడు కొంటాడు, వాడు చాలామందికి అదే ట్రాక్టర్ని అద్దెకి ఇవ్వడం ద్వారా వాడు లాభాన్ని సంపాదిస్తాడు. అలాగే మీరు డబ్బుల్ని పొదుపు చేస్తారు. ఇలా రెండు విధాలుగా రెండు కంపెనీలు లాభపడుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి విషయాన్ని మనం కంప్యూటర్ ఇండస్ట్రీకి అన్వయిద్దాం. ఉదాహరణకి మీరు ఒక పెద్ద కంపెనీ నడుపుతున్నారు, అమెజాన్ లాంటి కంపెనీ మీరు వాడుతున్నారు అనుకుందాం.
సంవత్సరంలో ఒకసారి మాత్రం మీకు విపరీతమైన ట్రాఫిక్, అంటే మీ సైట్కి చాలామంది విజిట్ చేస్తూ మీ దగ్గర ఉండే బోల్డ్ వస్తువుల్ని కొంటూ ఉంటారు. అప్పుడు మీరు చాలా కంప్యూటింగ్ రీసోర్సులు అవసరం అవుతాయి. అంటే ఒక క్షణంలో కొన్ని 10,000 రిక్వెస్ట్లని, లేకపోతే ఒక క్షణంలో మిలియన్స్ ఆఫ్ రిక్వెస్ట్ని కనుక మీరు ప్రొవైడ్ చేయాలి అంటే మీ దగ్గర చాలా కంప్యూటింగ్ పవర్ అవసరం. అలా అని చెప్పి మీరు ఒకేసారి అన్ని కంప్యూటర్లు కొని పెట్టుకున్నారనుకోండి, సంవత్సరంలో మిగతా టైం అంతా పెద్దగా పనుండదు. అంటే ఆ డబ్బులన్నీ వృధాగా పోతున్నాయి అన్నమాట. అలాంటప్పుడు మీరు ఇందాక మనం మాట్లాడుకున్న ట్రాక్టర్ విషయంలాగే మీ ప్రోగ్రామ్స్ని ఒక అద్దె కంప్యూటర్లో కనుక రన్ చేస్తూ అవసరమైనప్పుడు మాత్రమే ఆ అద్దె కంప్యూటర్లని పెంచుకోవడం కానీ, అవసరం లేనప్పుడు తగ్గించడం కానీ చేస్తుంటే కనుక మీకు చాలా లాభం వస్తుంది. ఇందాక మనం అనుకున్న క్లౌడ్ ప్రొవైడర్స్ అచ్చంగా దీన్ని మాత్రం ప్రొవైడ్ చేస్తూ ఉంటారు మనకి. అంటే మీరు వాళ్ళ దగ్గర తీసుకున్న సర్వీసులు వాళ్ళ కాంట్రాక్ట్ల ప్రకారం ఎంతవరకు మీ అద్దె కంప్యూటర్లని పెంచుకోవచ్చు లేక తగ్గించవచ్చు, అంటే మీకున్న డిమాండ్ని బట్టి దాన్ని స్కేల్ అప్ అంటారు, లేకపోతే స్కేల్ డౌన్ అంటారు. అంటే మీకు కావాల్సిన బోల్డ్ ట్రాక్టర్లు కావాలా, ఒక ట్రాక్టర్ కావాలా, అలాగా మీరు నిర్ణయించుకోవచ్చు అనమాట. ఇలాంటి వాటి చేయాలంటే ఆ కంపెనీ ఒక కంప్యూటర్ని కృత్రిమంగా మీకు అందించగలగాలి అప్పటికప్పుడు. అలా ఒక కంప్యూటర్ని పలు కంప్యూటర్లుగా మీకు ఇవ్వగలిగే విధానాన్నే మనం వర్చువలైజేషన్ అంటాం. అంటే ఉదాహరణకి వాళ్ళు ఒక కంప్యూటర్ కొనుక్కుంటాడు, ఒక మెషిన్, నిజంగా అందులో ఉండే CPU కానీ లేకపోతే మెమరీ కానీ అని ఒక పెద్ద కంప్యూటర్ కొనుక్కున్నాడు అనుకుందాం. ఆ పెద్ద కంప్యూటర్ని 10 చిన్న కంప్యూటర్లుగా మీకు భ్రమని కలిగిస్తూ ఇవ్వగలుగుతాడనమాట. దానివల్ల ఒక కంప్యూటర్ని 10 మందికి వాడు అద్దెకి ఇచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఇందాక మనం అనుకున్నట్టు అందరూ లాభపడుతూ ఉంటారు. వీటన్నిటిని అర్థం చేసుకోవడంలో మనకు ఉపయోగపడే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం రాసిన ప్రోగ్రాము వేరే వాడి కంప్యూటర్లో రన్ అవ్వాలి అంటే ఏమేం అవసరం అనే దాని గురించి ఆలోచించాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు కష్టపడి ఒక ప్రోగ్రాం రాశారు. ఆ ప్రోగ్రాం మీ కంప్యూటర్లో అయితే చాలా సులువుగా రన్ అయిపోతుంది, ఎందుకంటే దానికి కావాల్సిన అన్నీ మీరు ఇన్స్టాల్ చేసుకునే ఉంటారు కదా. అలా కాకుండా మీరు మీ ప్రోగ్రామ్ తీసుకొని మీ ఫ్రెండ్ కంప్యూటర్లో ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకున్నారు. అది ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకున్నప్పుడు వాడికి, మీ ఫ్రెండ్కి మీ ప్రోగ్రామ్ని అందించాలి. అలా ఇవ్వాలంటే దాన్ని ఏదో ఒక ఫార్మాట్లో అతనికి పంపించాలి. ఉదాహరణకి మీరు దాన్ని జిప్ చేసి, అంటే కంప్రెస్ చేసి ఈమెయిల్లో పంపించారు అనుకుందాం.
దాన్ని మీ ఫ్రెండు అతని కంప్యూటర్లో రన్ చేయాలి అంటే మీ ప్రోగ్రామ్ ఏ భాషలో అయితే మీరు రాశారో, ఏ లాంగ్వేజ్లో అయితే రాశారో దానికి సంబంధించిన కంపైలర్సో, లేకపోతే మీరు కనుక అతనికి కంపైల్ అయిన కోడ్ పంపించారనుకోండి, ఆ కంపైల్ అయిన కోడ్ అది ఒకవేళ యూనిక్స్ మీద రన్ అయ్యే సిస్టమా, లేకపోతే విండోస్ మీద రన్ అయ్యే ప్రోగ్రామా, లేకపోతే మ్యాక్ మీద మాత్రమే రన్ అవుతుందా, ఇలాంటివి రకరకాల ప్రశ్నలకి సమాధానాలు ఆలోచించాల్సి ఉంటుంది. ఇదే సమస్యని ఇందా మనం అనుకున్న క్లౌడ్ ప్రొవైడర్స్కి అన్వయించి చూద్దాం. మీరు ఒక అద్దెకి కంప్యూటర్ తీసుకున్నారు, మీ దగ్గర ఒక ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రామ్ని మీరు కనుక వాడి కంప్యూటర్ మీద రన్ చేయాలంటే వాడి కంప్యూటర్లో మీకు కావాల్సిన అన్ని ఇతర సాఫ్ట్వేర్లు ఇన్స్టాల్ చేసి ఉండాలి. కానీ అది అంత సులువు కాదు అది చెప్పటం. అతను ఆ పర్టికులర్ కంపెనీ మీకు కావాల్సిన అన్ని విషయాల్ని, అన్ని సాఫ్ట్వేర్స్ని ఇన్స్టాల్ చేసి ఉంచడం అనేది కుదిరే పని కాదు. అందుకనే ఏం చేస్తామంటే మీకు అవసరమైన అన్ని డిపెండెంట్ లైబ్రరీస్ కానీ అన్ని డిపెండెంట్ సాఫ్ట్వేర్లు కానీ మీరే వాడికి పంపిస్తారన్నమాట. ఒక చిన్న డబ్బాలో పెట్టి పంపించారు అనుకుందాం. వాడు ఆ మీరు పంపించిన డబ్బాని యథాతథంగా కనుక ఎగ్జిక్యూట్ చేయగలిగితే మీరిద్దరికీ పని సులువుగా అయిపోతుంది. ఇలా ఇందాక మనం చెప్పుకున్నట్టు మీరు మీకు కావాల్సినవన్నీ ఎలాగైతే ఒక డబ్బాలో పెట్టి వాడికి పంపిస్తామంటారో ఆ పంపించే డబ్బానే కంటైనర్ అంటారనమాట. వాడు ఆ కంటైనర్ని రన్ చేస్తాడు. ఇప్పుడు మీకు వాడికి మధ్య ఉన్న కాంట్రాక్ట్ ఏంటంటే, నేను నీకు పంపించే ఏ డబ్బా అయినా సరే నువ్వు ఎగ్జిక్యూట్ చేయగలగాలి అని ఒక కాంట్రాక్ట్ రాసుకుంటారు. ఇప్పుడు మీ దగ్గర వాడి దగ్గర ఒక కామన్గా ఒక విషయం ఉండాలి. ఏంటది? ఆ డబ్బా తయారు చేయడం మీకు తెలియాలి, ఆ డబ్బా అంతా ఎగ్జిక్యూట్ చేయడం వాడికి తెలియాలి. మీ ఇద్దరికి మధ్య కామన్గా ఉండేదే ఇప్పుడు డాకర్. మీరు డాకర్ కంపోజ్ యూస్ చేసి మీ ప్రోగ్రామ్స్ మొత్తాన్ని ఒక డబ్బాలో పెట్టి కంటైనర్ లాగా వాడికి పంపిస్తారు. వాడు మీ డాకర్ కంటైనర్ని డాకర్ ద్వారా రన్ చేస్తాడు. ఇప్పుడు మీ ఇద్దరికి మీరు ఏ ఏ సాఫ్ట్వేర్లు అవసరం అవుతాయి, ఏ లైబ్రరీలు అవసరం అవుతాయి, అలాగే ఏ ఆపరేటింగ్ సిస్టమ్ అవసరం అవుతుంది అనే విషయాలు అనవసరం. వాడికి కావాల్సింది డాకర్ కంటైనర్, మీరు వాడితో మాట్లాడే కాంట్రాక్ట్ డాకర్ కంటైనర్. ఒక కంప్యూటరే కాదు, ఒకవేళ మీ ప్రోగ్రాం రన్ అవటానికి 20 కంప్యూటర్లు అవసరం అయ్యాయి అనుకుందాం. ఆ 20 కంప్యూటర్లను కూడా ఈ క్లౌడ్ ప్రొవైడర్స్ చాలా సులువుగా ప్రొవైడ్ చేయగలుగుతాయి. ఇందాక మనం అనుకున్నట్టు ఒక డాకర్ డబ్బానే కాకుండా మీరు 10-15 కంటైనర్లని ఒకేసారి మీ క్లౌడ్ ప్రొవైడర్ దగ్గరికి పంపించి ఈ అన్నిటినీ ఒకేసారి స్టార్ట్ చేయాలి, లేకపోతే ఒకేసారి వీటన్నిటినీ ఆపేయాలి అనేది కూడా మీరు చెప్పచ్చు. ఇలాంటి ఒకటి కన్నా ఎక్కువ కంటైనర్స్ని సమన్వయపరుస్తూ పనిచేయడానికి చాలా రకాల టూల్స్ తయారు చేశారు. అందులో ప్రస్తుతం బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన టూల్ పేరు క్యూబర్నెటిస్. ఇది కూడా ఈ షిప్పింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఒక పదమే. గ్రీక్ భాషలో క్యూబర్నెటిస్ అంటే ఒక షిప్ క్యాప్టెన్ అని ఒక అర్థం ఉంది. అందుకనే ఈ డాకర్ అనేది షిప్పింగ్ ఇండస్ట్రీకి సంబంధించింది అండ్ డాకర్ కంటైనర్స్ అనేవి షిప్పింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలు. కాబట్టి ఒకటి కన్నా ఎక్కువ డాకర్స్ని మేనేజ్ చేసేవాడు ఒక క్యాప్టెన్ లాగా మనం క్యూబర్నెటిస్ని మనం భావించవచ్చు. ఇందా మనం అనుకున్నాం కదా, ఉపమానాలు చాలా ముఖ్యం. ఒక్కొక్కటి ఏం చేస్తుంది అనేది దాని పేరు బట్టి కొంచెం అర్థం చేసుకోవచ్చు అనమాట. డాకర్ గురించిన ఈ విషయాలు కొన్ని మాత్రం మనం స్పృశించాం, కానీ దీంట్లో ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉన్నాయి. మీకు కనుక ఈ శీర్షిక నచ్చితే మీరు నీకు నచ్చిందనో లేకపోతే ఇంకేమైనా కొత్త విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఏ విషయాలు తెలుసుకోగోరుతున్నారో వాటి గురించో నాకు చెప్పండి. నేను వచ్చే శీర్షికల్లో వాటి గురించి మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. మీకు ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. ధన్యవాదాలు.